ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. రండి, మనమందరం కలిసి ఒక క్రొత్తదైనటువంటి సంగతిని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఈ మధ్యాహ్న కాల సమయంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని ఆత్మ సహాయం మనకందరికీ తోడుగా ఉండి ముందుకు నడిపించును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈనాడు చాలామందికి ఆత్మీయ సహోదరులకు వారు బైబిల్ స్టడీ చేస్తూ ఉన్నప్పుడు అందరికీ కామన్గా ఒక డౌట్ అనేది వస్తూ ఉంది. చాలామందికి అది క్లారిఫై అవ్వలేదు. చాలా కొద్ది మందికి మాత్రం దాని గురించినటువంటి కొద్దిపాటి అవగాహన ఉంది. చాలామందికి దాని గురించినటువంటి సరి అయిన అవగాహన లేక ఆ ప్రశ్న ఎప్పుడు ప్రశ్నగానే జీవితకాలం మిగిలిపోతూ ఉంది. అయితే ఆ ప్రశ్న గురించినటువంటి జవాబు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడిందా, ఇవ్వబడిందా అని అంటే అది స్పష్టంగా ఇవ్వబడలేదు అని మనం నిర్ధారించవచ్చు అన్నమాట. అయితే చూచాయగా ఏదో మసక మసకగా దాని గురించినటువంటి సమాచారం వ్రాయబడింది తప్ప, ఒక అస్పష్టమైనటువంటి సమాధానం దాని గురించి ఉంది తప్ప అంత స్పష్టముగా దాని గురించినటువంటి జవాబు బైబిల్ గ్రంథంలో లేదు అనేది వాస్తవం. అలా లేకపోవటం ద్వారానే మరి అనేకులకు దాని గురించినటువంటి సందేహం అలాగే ఉండిపోయింది. బైబిల్ గ్రంథం చాలా విషయాల గురించి మాట్లాడింది, అలాగే కొన్ని విషయాల గురించి సైలెంట్గా ఉంది, కొన్ని విషయాల గురించి అయితే చూచాయగా కొంచెం మస మస అంత స్పష్టంగా కాకుండా కొంచెం అస్పష్టంగా వాటికి సమాధానం ఇచ్చిందనమాట. అలాంటి విషయాలలో ఒకటే ఈ ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అన్నమాట. దాని గురించినటువంటి స్పష్టమైనటువంటి సమాచారం లేకపోవటం వలన అనేకులు అనేక రకాలుగా అనుకుంటున్నారన్నమాట. అయితే మనం అలాగ అనుకోవటం తప్ప వేరే మార్గం లేదు, ఎందుకంటే దాని గురించిన స్పష్టమైనటువంటి సమాధానం లేదు కాబట్టి. అయితే ఏది నమ్మటానికి ఎక్కువగా అవకాశం ఉంది, ఏది మనం నమ్మొచ్చు అంటే ప్రాబబిలిటీ దేనికి ఎక్కువగా ఉంది, ఏ విశ్వాసానికి ఎక్కువగా ఉంది. కొంతమంది ఒక విషయాన్ని నమ్ముతున్నారు, మరికొంతమంది ఇంకొక విషయాన్ని నమ్ముతున్నారు. ఆ రెండు నమ్మకాల్లో దేనికి ఎక్కువ ఆధారం ఉంది, ఏది ఎక్కువగా నమ్మటానికి సత్యానికి దగ్గరగా ఉంది అనేదే ఈరోజు మనం చెప్పబోతున్నాం అన్నమాట.
ఏంటి ఆ సంగతి అని అంటే, ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి భక్తులందరూ ఏదో ఒక రోజున చనిపోతారు కదా, లేకపోతే ఏదో ప్రమాదవశాత్తు, లేకపోతే సంపూర్ణ ఆయుష్ కలిగి జీవించి మరి చనిపోవటమో, ఇలాగా ప్రతి ఒక్క భక్తులు చనిపోతారు. చనిపోయిన తర్వాత నీతిమంతుడైన వాడు, భక్తిపరుడైన వాడు ఎక్కడికి ఏ ప్రదేశానికి వెళ్తారో మనకందరికీ తెలుసు. అది పరదైసు అనే ప్రదేశానికి వెళ్తారనమాట. అది తాత్కాలికమైన పరలోకం వంటిది అనమాట. ఇక భక్తిహీనులందరూ ఎక్కడికి వెళ్తారో మనకు తెలుసు. ఎక్కడంటే పాతాళ లోకం అన్నమాట. అది తాత్కాలికమైనటువంటి శిక్షా స్థలం అన్నమాట. తాత్కాలికమైన విశ్రాంతి స్థలమేమో పరదైసు, తాత్కాలికమైనటువంటి శిక్షా స్థలమేమో పాతాళ లోకం. ఈ రెండు తాత్కాలికమైన సుమా. రేపొద్దున ఈ రెండింటిలో ఉన్నటువంటి జనాంగాల్ని వేరే చోటకి షిఫ్ట్ చేస్తారు, తరలించటం జరుగుతుంది. ఈ పరదేశంలో ఉన్నటువంటి జనాంగం ఎవరైతే ఉన్నారో వీళ్ళు రేపొద్దున పరలోక రాజ్యానికి వెళ్తారు. పరదేశు వేరు, పరలోకం వేరు కదా. అలాగే పాతాళ లోకంలో తాత్కాలికంగా అగ్ని చేత బాధింపబడుతున్న శిక్షను అనుభవిస్తున్నటువంటి మరి పాపులు ఎవరైతే ఉన్నారో వారు రేపు ధవళ సింహాసనం తీర్పు తర్వాత అగ్నిగుండంలోనికి వెళ్తారనమాట, నరకాగ్నిగుండం. ఆ అది ఫైనల్ జడ్జిమెంట్ అనమాట, అది అంతిమ తీర్పు అనమాట. ఈ పాతాళలోకం ఉన్న వాళ్ళు నరకాగ్నిగుండానికి వెళ్తారు, పరదేశంలో ఉన్న వాళ్ళు పరలోక రాజ్యానికి షిఫ్ట్ చేయబడతారనమాట. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటి అని అంటే, మనం రేపు అగ్నిగుండానికి వెళ్ళిన తర్వాత, లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత, పరలోకానికి రాజ్యానికి వెళ్ళేవారు కొంతమంది, అగ్నిగుండానికి వెళ్ళేవారు కొంతమంది. ఇప్పుడు చూసుకుంటే పాతాళ లోకానికి వెళుతున్న వారు కొంతమంది అయితే, పరదేశకు వెళ్తున్న వారు కొంతమంది ఉన్నారు. అయితే ఈ లోకాలకు వెళ్ళిన తర్వాత మన పాత జ్ఞాపకాలు మనకు గుర్తుంటాయా? ఈ భూమి మీద మనం చేసినటువంటిది మనకు గుర్తు గుర్తుకొస్తుందా? ఆ జ్ఞానం మనకు ఉంటుందా ఉండదా అనేది ప్రశ్న అన్నమాట. అనేక మంది భక్తుల్లో ఉన్నటువంటి ఒక జటిలమైనటువంటి ప్రశ్న ఇది. సమాధానం స్పష్టంగా లేనటువంటి ఒక ప్రశ్న ఇది. మనం చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళినా, పాతాళ లోకానికి వెళ్ళినా, అగ్నిగుండానికి వెళ్ళినా మనకు ఇక్కడి విషయాలన్నీ గుర్తుంటాయా గుర్తుండవా? ఇంకా స్పష్టంగా ప్రశ్న అడగాలంటే ఇంకా స్పష్టంగా ప్రశ్న అడగాలంటే ఇప్పుడు ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకు తల్లిదండ్రులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, మనవలు మనవరాళ్ళు ఉన్నారు. ఈ బంధాలన్నీ భూమి మీదే కదా. అంటే తల్లిదండ్రి అనే బంధం, అక్కా చెల్లెళ్ళు అనే బంధం, అన్నదమ్ములు అనే బంధం, భార్యాభర్తల బంధం, తల్లిదండ్రులు పిల్లల బంధం. ఈ బంధం, వాళ్ళు మనకు పిల్లలు అవుతారు, వీళ్ళు నాకు మామ అవుతాడు, ఈమె నాకు అత్త అవుతుంది, ఇతను నాకు తండ్రి అవుతాడు, ఇతను నాకు అన్నయ్య అవుతాడు అనే ఈ బంధం భూమి మీద మాత్రమే.
అయితే మనం పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఫలానా వ్యక్తి మరి నాకు నాన్నగా ఉన్నాడు, ఫలానా వ్యక్తి నాకు మరి అన్నగా ఉన్నాడు, ఫలానా తల్లి నాకు తల్లిగా ఉన్నది, ఇగో ఫలానా ఆవిడ నాకు భార్యగా ఉన్నది, ఇదిగో వీళ్ళు నా పిల్లలుగా ఉన్నారు భూమి మీద అని స్పృహ మనకు ఉంటుందా? ఆ విషయం మనకు గుర్తుంటుందా? మనం గుర్తుపడతామా అనేది ప్రశ్న. అయితే చాలామంది ఏమని విశ్వసిస్తున్నారు, అనేకులు ఏమని బోధిస్తున్నారంటే మనకి ఇవేమి గుర్తుండవు, నువ్వు పాతాళ లోకానికి వెళ్ళినా పరలోక రాజ్యానికి వెళ్ళినా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడున్న ఏ విషయాలు గుర్తుండవు అని నమ్మేవాళ్ళు కొంతమంది అయితే, గుర్తుంటాయి అని నమ్మే ఒక వర్గం కూడా ఉందన్నమాట. ఈ రెండిట్లో ఏది వాస్తవం, ఏది సత్యానికి దగ్గరగా ఉంది అంటే అంత కరాఖండిగా హండ్రెడ్ పర్సెంట్ ఇదే రైట్ అని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే దాని గురించి స్పష్టంగా బైబిల్ గ్రంథం మరి సమాధానం ఇవ్వలేదు కాబట్టి. అంటే బహుశా అది మనకు అనవసరమని దేవుడు భావించి ఉంటాడు. ఎందుకంటే అది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత సంగతి కాబట్టి ఈ లోకంలో అది తెలుసుకోవటం వల్ల ఇక్కడ మనకు కలిగే మేలేమీ లేదు అని దేవుడు భావించి ఒకవేళ అంత స్పష్టంగా దాని జవాబు రాయించలేదేమో. కానీ చూచాయగా మాత్రం మనం ఊహించి మాత్రం కొంతవరకు మనం నమ్మొచ్చు, చెప్పవచ్చు అనమాట. అందులో ఈ రెండు నమ్మకాలు. ఈ నమ్మకం కలగటానికి కారణం ఏంటి? అక్కడ మనకు ఏం గుర్తుంటుందండి? పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీ భార్య ఎవరో గుర్తుండదు, తర్వాత నీ పిల్లలు ఎవరో గుర్తుండదు, తర్వాత నీ తల్లిదండ్రులు ఎవరో గుర్తుండదు అని అనేవాళ్ళు ఒక రిఫరెన్స్ చూపిస్తున్నారు. ఆ రిఫరెన్స్ ఏంటంటే ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని కోట్ చేస్తున్నారు. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదో వచనం ఏం చెప్తున్నారు? చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము, నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని ప్రసంగి తొమ్మిది పదిలో స్పష్టంగా లేఖనం చెబుతుంది. ఏమని చెబుతుంది? నీవు ఏదైనా పని చేయదలుచుకుంటే ఈ భూమి మీద బ్రతికుండగానే శక్తి లోపము లేకుండా చేయుము. ఎందుకంటే నీవు పోవు పాతాళమునందు పని లేదు, ఉపాయం లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు. ఈ నాలుగు సంగతులు లేవు అక్కడ. పని లేదు, ఉపాయం లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు. పని అక్కడ ఉండదు. ఎందుకంటే అక్కడ ఉంటది పని, కాకపోతే అది ఇక్కడ చేసే పని లాంటిది కాదు. అక్కడ ఒకే ఒక పని ఏంటో తెలుసా? పళ్ళు కొరకటం, ఏడవటం. ఇది కూడా పనే కదా. ఏడవటం అనేది కూడా పని, పళ్ళు కొరకటం కూడా ఒక పని. అయితే ఈ పనులే తప్ప నువ్వేదో సాధించటానికి, నువ్వేదో భక్తి సాధన చేయటానికి, నువ్వేదో మంచివాడు అని నిరూపించటానికి, నువ్వేదో గొప్ప సాక్ష్యాన్ని సంపాదించుకోవటానికి, దేవుని కోసం ఏదైనా పని చేయటానికి అక్కడ ఏం ఉండదు. అది నీ కడుపు కోసం కావచ్చు, లేకపోతే దేవుని కోసం కావచ్చు. దేవుని కోసం ఏదైనా పని చేయాలన్నా అది పాతాళ లోకంలో కుదరదు.
లేకపోతే నీ కడుపు కోసం ఏదైనా ఉద్యోగం చేసి ఏదైనా ఆ పొలాన్ని సాగు చేసి ఏదైనా సంపాదించి నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలన్నా అటువంటి పని కూడా అక్కడ ఉండదు. కాబట్టి నువ్వు వెళ్ళిపోయే పాతాళ లోకంలో ఇలాంటి పని ఉండదు. ఆ పని చేయటానికి, దాన్ని సాధన చేయటానికి కావాల్సిన ఉపాయం కూడా అక్కడ ఉండదు. పని ఉండదు, ఉపాయం ఉండదు. ఇకపోతే తెలివైనను జ్ఞానమైనను లేదు అని ఉంది. తెలివైనను జ్ఞానమైనను లేదు అని అంటే బొత్తిగా తెలివి అనేది ఉండదు, జ్ఞానం అనేది కూడా ఏమి ఉండదు అక్కడ అని కొంతమంది బోధిస్తున్నారు. కానీ జ్ఞానం లేకుండా ఎలా పోతుంది? ఎందుకంటే అక్కడికి వెళ్ళేది మన ఆత్మే కదా. ఇప్పుడు మనం ధరించుకున్న లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఇదే ఆత్మ రేపు పాతాళ లోకానికి వెళ్తుంది. కాబట్టి ఈ ఆత్మకు ఆపాదించబడినటువంటి జ్ఞానం, సముపార్జించినటువంటి జ్ఞానం, ఈ లోకంలో మనం సంతరించుకున్నటువంటి, మనం పొందుకున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ ఆత్మ జ్ఞానం, అది ఆత్మలో అలాగే ఉండిపోతుంది తప్ప అది నాశనం అయ్యేదే ఉండదు, అది పోయేదే ఉండదు, స్విచ్ ఆఫ్ అయిపోయేదే ఉండదు. అయితే ఏ జ్ఞానం ఏ తెలివితేటలు ఉండవు అక్కడ అని అంటే, నీవు నీ తెలివిని జ్ఞానమును ఉపయోగించి ఆ నరక గుండం నుంచి తప్పించుకోలేవు. దాన్ని తప్పించుకోవటానికి ఎలాంటి తెలివి జ్ఞానం అక్కడ ప్రదర్శించినా ఉపయోగపడదు అని దాని అర్థం అన్నమాట. ఇక్కడైతే నీకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, దేనికి సంబంధించింది? రేపొద్దున నువ్వు వెళ్ళబోయే ఆ నరకాగ్ని గుండా నుంచి తప్పించుకోవాలంటే నీ తెలివిని జ్ఞానమును ప్రదర్శించి ఈ భూమి మీద ఉండగా నువ్వు తప్పించుకోవచ్చు. నీ తెలివిని నీ జ్ఞానమును ప్రదర్శించి సత్యమైన దేవుని దగ్గరకు వచ్చి ఆయన బాటలో నడిచి ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతికి నువ్వు రేపు వెళ్ళబోయే ఆ నరకాన్ని తప్పించుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నీ తెలివి ప్రదర్శించి జ్ఞానం ప్రదర్శించి అందులో నుంచి తప్పించుకోవటానికి ఇక వీలు పడదు. నీ జ్ఞానమంతా ఉపయోగించిన, తెలివంతా ఉపయోగించిన అక్కడంతా శూన్యమే, ఇక చేసేది ఏం ఉండదు అనమాట. అది దాని అర్థం. అంతేగాని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత తెలివి జ్ఞానం అసలు బొత్తిగా లేకుండా పోతుందనేది దాని అర్థం కాదు. మనకు తెలుసు, మరి హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చిన తర్వాత అతను బాగుపడిన తర్వాత కొన్ని మాటలు చెప్పాడు ఆయన. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదివితే, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను అని చెప్పాడు అనమాట. ఎవరు? హిజ్కియా. ఏం చెప్తున్నాడు ఇక్కడ హిజ్కియా? పాతాళమున నీకు స్తుతి కలుగదు, అంతే కదా. మరి స్తుతించేది ఎప్పుడు? సంతోషంగా ఉన్నప్పుడే కదా దేవుణ్ణి స్తుతించేది. ప్రశాంతంగా ఉన్నప్పుడే, నెమ్మది కలిగి ఉన్నప్పుడే, సమాధానంగా ఉన్నప్పుడే కదా దేవుణ్ణి స్తుతించేది మనం. మరి కింద మంటల్లో కాలిపోతున్న వ్యక్తి, బాధను అనుభవిస్తున్న వ్యక్తి, ఏడుస్తున్న వ్యక్తి, పళ్ళు కొరుకుతున్నటువంటి వ్యక్తి దేవుణ్ణి స్తుతించడం ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి అక్కడ సాధ్యపడదు. అదే ఇక్కడ హిజ్కియా చెప్తున్నారు అనమాట. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. చచ్చిపోయినవాడు ఏం చెల్లిస్తాడు నీకు స్తుతులు?
సమాధిలోనికి దిగువారు అంటే ఆ పాతాళ లోకంలోనికి వెళ్ళేవారు నీ సత్యమును ఆశ్రయించరు. ఇగో ఇదేనన్నమాట నేను చెప్పింది ఇందాక, తెలివి జ్ఞానం ఉండదంటే నీ సత్యమును ఆశ్రయించరు. దేవుని సత్యాన్ని, సత్య మార్గాన్ని అనుసరించాలి, ఆశ్రయించాలి, సత్యవాక్యాన్ని ఆశ్రయించాలి, సత్య సన్నిధిని ఆశ్రయించాలి అని అంటే అది భూమి మీద ఉండగానే సాధ్యపడుతుంది తప్ప ఆ పాతాళ లోకానికి వెళ్ళిన తర్వాత ఆయన్ని ఆశ్రయించటం ఇంకా కలవదు. ఏ ఏమి చేసైనా సరే నువ్వు ఆ నరకాన్ని ఇంకా తప్పించుకోలేవు. ఎలాంటి భక్తి సాధన చేయటం అక్కడ కుదరదు. దేవుణ్ణి ఆశ్రయించడం, ఆయన వాక్యాన్ని ఆశ్రయించడం, ఆయన సన్నిధిని ఆశ్రయించడం, ఇంకా బ్రతుకు మార్చుకొని మారు మనసు పొంది అక్కడ నుంచి తప్పించుకోవటం నీకు వల్ల కాని పని ఇక. అందుకే ఆయన సత్యమును ఆశ్రయించటం పాతాళ లోకంలో కుదరని పని. భూమి మీద బ్రతికుండగానే నువ్వు ఆయన సత్యాన్ని ఆశ్రయించగలవు, ఆయన్ని ఆశ్రయించగలవు, పరలోక రాజ్యానికి చేరుకోగలవు. కానీ పాతాళ లోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఇక నీ తెలివితేటలు ఏమీ ఉపయోగపడవు. దాన్ని ఉపయోగించి నువ్వు ఏం చేయలేవు. You cannot come out of it by using your knowledge అనేదన్నమాట. నీ జ్ఞానం ఉపయోగించి అందులోంచి బయటికి రాలేవు. అందుకే అక్కడ తెలివైన నువ్వు జ్ఞానమైన అక్కడ ఉండదు. నువ్వు ఏదైనా పని చేయదలుచుకుంటే భూమి మీదే చేయి అని ప్రసంగిలో చెప్పాడు. దేవుని కోసం ఏదైనా శూరకార్యాలు చేయాలనుకుంటున్నావా? ఏదైనా బలమైన పరాక్రమ కార్యాలు చేయాలనుకుంటున్నావా? దేవుని సువార్త ప్రకటించాలనుకుంటున్నావా? ఏది చేయాలన్నా సరే నీ శక్తి లోపం లేకుండా ఇక్కడే చేయి, నీకున్న జ్ఞానం తెలివి ఉపయోగించి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నీకు జ్ఞానం ఉన్నా తెలివి ఉన్నా ఉపాయం ఉన్నా దేనికి పనికిరాదు. దానివల్ల నిర్వీర్యం నిర్వీర్యం అయిపోతుంది. అంటే ఉన్న దానివల్ల నువ్వు ఏం చెయ్యలేవు అని మాత్రమే అర్థం వస్తుంది తప్ప అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంతవరకు ఉన్నటువంటి జ్ఞానం మొత్తం ఆటోమేటిక్గా మరి స్వైప్ అవుట్ అయిపోతుంది అనేది కాదు. అలా మనం అర్థం చేసుకోకూడదు. ఎందుకు అలా అర్థం చేసుకోకూడదు అని అంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనకు సమస్త విషయాలు గుర్తుంటాయి. మరి కింద లోకంలో వెళ్ళిపోయిన తర్వాత గుర్తున్నప్పుడు మరి పై లోకంలో వెళ్ళిన తర్వాత కూడా గుర్తుంటాయి. Simple logic. ఎందుకంటే ఈ లోకం విడిచిపెట్టి మరొక లోకానికి నువ్వు వెళ్తున్నప్పుడు పాతాళ లోకానికి, అక్కడ అన్ని విషయాలు నీకు గుర్తున్నప్పుడు ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత కూడా అన్ని విషయాలు నీకు గుర్తుండి తీరుతాయి. దానికి మనకు చక్కని తార్కాణం ఏంటంటే కొత్త నిబంధన గ్రంథంలో మరి ధనవంతుడు లాజరు కథ మనకందరికి తెలిసిందే కదా. ఒకసారి అక్కడ చూద్దాం మనం. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి మనం చదువుతూ వెళ్తే, ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలు వేసుకున్నాడు. మనకందరికి తెలుసు, ఇది ఎంత ఇంకా చదవాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ ధనవంతుడు లాజరు కనపడుతున్నారు. వాళ్ళిద్దరూ ఒకనొక రోజు చనిపోయారనమాట. ఇతను అతను చనిపోయిన తర్వాత అక్కడ ఏం జరిగిందో ఒకసారి మనం చూద్దాం. ఇరవై మూడవ వచనం చూస్తే, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొరను నీళ్లను ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను అగ్నిజాల్లో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సందర్భంలో లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండటం అగ్నిలో మంటల్లో కాలిపోతున్న ధనవంతుడు చూశాడు. ధనవంతుడు చూసి లాజరును గుర్తుపట్టాడా లేదా? గుర్తుపట్టటమే కాదు, నీళ్ల కోసం లాజరును పంపమని వేడుకుంటున్నాడు అనమాట. అంటే తన ఇంటి వాకిట పడి ఉన్నటువంటి లాజరు అక్కడ ఉండటం ఇతను గుర్తుపట్టి గమనించాడు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థమవుతుంది అనమాట. ఇరవై ఏడవ వచనాన్ని చూస్తే, అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను. ఇక్కడ ఎప్పుడైతే ఈ ధనవంతుడు లాజరును గుర్తుపట్టి నా దగ్గరికి నీళ్లు తీసుకురమ్మని అతన్ని పంపించమని అడిగినప్పుడు అతను అక్కడికి రావటం కుదరదని అక్కడ అబ్రహాము చెప్పేసిన తర్వాత రెండవ ఆప్షన్ వెతుక్కున్నాడు. ఏమన్నా తెలుసా? అలాగైతే ఇతను నా దగ్గర రావటం కుదరకపోతే మరి వాళ్ళ దగ్గరైనా వెళ్ళమను లాజర్ని. ఎవరు వాళ్ళు అంటే నాకు ఐదుగురు సహోదరులు భూమి మీద ఉన్నారని ఏడో ఇరవై ఏడో వచనంలో చెప్పాడు. నాకు ఐదుగురు సహోదరులు భూమి మీద ఉన్నారు, వాళ్ళు ఈ స్థలానికి రాకుండా వాళ్ళకైనా వెళ్ళి ఇగో ఫలానా ఆ ప్రమాదం ఉన్నది, అందులో మీ బ్రదరు మీ సహోదరుడు అక్కడికి వెళ్ళిపోయాడు, చనిపోయి అక్కడ యాతన పడుతున్నాడు, బాధపడుతున్నాడు, మిమ్మల్ని ఈ మాట చెప్పమన్నాడు, మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చేస్తారని నమ్మకం అతనికి ఉంది. ఎందుకంటే మీరు కూడా వాళ్ళలాగే బ్రతుకుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా అక్కడికి వచ్చేస్తారేమో అని అనుమానం అతనికి కదిలి కలిగింది కాబట్టి అతను నన్ను పంపించాడు అని వెళ్ళి లాజర్ని చెప్పమంటున్నాడు. అంటే భూమి మీద తనకు సహోదరులు ఉన్నారని, వాళ్ళు కూడా తనలాగే సుఖశాంతులతో మంచి ధనధాన్యాలతో తులుతూగుతూ బ్రతుకుతున్నారని, వాళ్ళు చనిపోతే రేపొద్దున ఇక్కడికి వస్తారేమో అనే అనుమానం ఇతనికి కలిగింది అని అంటే ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి సంగతులు అతనికి అక్కడ జ్ఞాపకం ఉన్నాయనే కదా దాని అర్థం. అతను అక్కడ జ్ఞాపకం ఉంది కాబట్టి భూమి మీద తనకు సహోదరులు ఉన్నారని, వాళ్ళు ఇలా జీవిస్తున్నారని, రేపొద్దున ఇక్కడికి రాకుండా ఉండటం కోసం వాళ్ళ కోసం ఈ రిక్వెస్ట్ ఆయన చేస్తున్నాడు. అంటే భూమి మీద ఉన్నటువంటి సంగతులు ఆయనకు గుర్తున్నాయనే అర్థం. అసలు అంత మాత్రమే కాదు, అబ్రహాం కూడా అబ్రహాం కూడా గుర్తుంది. అబ్రహాం కూడా ఏం చెప్పాడు? నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఇదిగో ఇలా ఇలా బ్రతికావు, కానీ లాజరు మాత్రం ఇగో కష్టాలు బాధలు అనుభవించాడు అని అబ్రహాముకి ఎలా తెలుసు? అబ్రహాం ఎప్పుడో పాతకాలంలో చనిపోయాడు కదా. అబ్రహాం ఉన్న లోకం ఏంటి? పరదేశు. అంటే పరదేశంలో ఉన్న వ్యక్తులు కూడా భూమి మీద ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలుసనే కదా అర్థం. ఇక్కడ లాజరు ఎలా బ్రతికాడో అబ్రహాము తెలుసు. ధనవంతుడు ఎలా బ్రతికాడో కూడా అబ్రహాముకు తెలుసు. నీవు భూమి మీద నీ ఇష్టానుసారంగా బ్రతికావు, కానీ లాజరు బాధలు అనుభవించాడని గుర్తు చేస్తున్నాడు అక్కడ అబ్రహాము. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలనంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఏం జరుగుతుందో అది వారికి తెలుసు. మరి ఇక్కడ కష్టాలు బాధలు అన్ని వాళ్ళకి తెలిసినప్పుడు పరదేశంలో ఉన్న వాళ్ళకి శాంతి సమాధానం ఎలా దొరుకుతుంది? అది నెమ్మది కలిగిన స్థలం, బాధలు కష్టాలు లేని స్థలం కదా. అంటే బాధలు కష్టాలు పడే ఆ మనస్సు ఒకవేళ వాళ్ళకి లేకపోయి ఉండొచ్చు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ కష్టాలు కన్నీరు ఆ బాధపడే మనస్తత్వం వారికి కంప్లీట్గా తీసేసి ఉండొచ్చు దేవుడు, వాటి నుంచి విడుదల కలగొచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం సమస్తం అయితే వాళ్ళకు తెలుస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు పరలోక రాజ్యంలో దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు ఇక్కడ జరిగే కార్యాలను, దేవుని కార్యాలను తొంగి చూస్తున్నారు కదా. అంటే ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కదా. అక్కడ నుంచి మెసేజ్ ఇక్కడికి తీసుకొస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మెసేజ్ తీసుకెళ్లి దేవునికి అందిస్తున్నారు కదా, మధ్యలో పరిచర్య జరిగిస్తున్నారు కదా. పరలోకానికి భూలోకానికి మధ్యలో, భూలోకానికి పాతాళలోకానికి మధ్యలో పరిచర్య సమాచారం అందవేస్తబడతా ఉంది కదా. వాళ్ళకి అన్ని తెలిసినప్పుడు రేపు మనం చనిపోయి మహిమ దేహాలను ధరించుకున్న తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత మీరు పరలోక రాజ్యంలో దేవదూతల వలె ఉంటారు, అక్కడ పెళ్లిళ్ళు ఇవ్వబడరు, పెళ్లి చేసుకోవటాలు ఉండరు, అందరూ దేవదూతల వల్లే మీరు ఉంటారు అని వాక్యం చెప్తుందనంటే, మరి దేవదూతల్లో మనం ఉన్నప్పుడు దేవదూతలకు ఇక్కడ ఉన్న సమస్యను తెలుస్తున్నప్పుడు గుర్తుంటున్నప్పుడు మనకెందుకు గుర్తుండవు? ఖచ్చితంగా గుర్తుండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇగో ఈ ఈ రాయబడినటువంటి ఈ ఈ నెరేటివ్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే, పాతాళలోకానికి వెళ్ళినా పరలోక రాజ్యానికి వెళ్ళినా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు, జరిగిన విషయాలు ఖచ్చితంగా మనకు గుర్తుంటాయి. కాబట్టి అక్కడ ఇంకా భార్యాభర్తల బంధాలు లాంటివి ఏమి ఉండవు, అన్నదమ్ముల బంధాలు, తర్వాత తల్లిదండ్రుల బంధాలు లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే బంధాలు అనేవి ఇక్కడ మాత్రమే గుర్తుపడతాం, జస్ట్ గుర్తుపడతాం, ఫలానా వ్యక్తి నాకు భార్యగా ఉన్నారు, ఫలానా వ్యక్తి నాకు తండ్రిగా ఉన్నారు, ఫలానా వ్యక్తులు నాకు పిల్లలుగా ఉన్నారు అనే విషయం గుర్తుంటుంది తప్ప అక్కడ ఇదే బంధం అక్కడ కొనసాగింపు మాత్రం ఉండదు. అందరం దేవునికి పిల్లలుగానే ఉంటాం, మనం అందరం సహోదరులంగా ఉంటాం, దేవదూతల వలె ఉంటాం, దేవునికి కన్న బిడ్డల్లాగా ఉంటాం మనం అందరం. అంతే తప్ప విషయాలు గుర్తుండవు అనేది మాత్రం వాస్తవం కాదు అని నేనైతే పర్సనల్గా నమ్ముతున్నాను. ఈ లేఖన భాగాలే నాకు ఆధారం అన్నమాట. ఈ ఆధారాలను బట్టి ఎక్కువగా ఇది నమ్మటానికి అవకాశం ఉంది. అంతే తప్ప ఇక అంత గతం గత ఏం జరిగిపోయిందో మైండ్ మైండ్లోంచి అంత స్మాష్ అయిపోయింది, అంత క్లీనప్ అయిపోయింది, ఏం గుర్తులేదు అనేది అసలు చాలా విడ్డూరంగా ఉంది. అలాగే ఎప్పటికీ జరగదనేది నా విశ్వాసం. మాటలు మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.